ఈ రోజు అటా ఇటా తెలుసుకుంటా ఏమ్రా సర్పం ఏం కావాలే నీ కాలకు చెప్పులు లేవు కదా అరే ఏం లేవు బై గిరాక్ టైం ఏం కావాలో జల్ది చెప్పు ఓసినా ఎడ్డనితా నువ్వు బత్తాయి తొక్కలేసిన మాటకాయ పిక్కలేసినా నేను సక్కన్న ఒక్కటే మాట చెప్పాడా ఐ లవ్ యూ నువ్వు అంటే పెళ్లి చేసుకుందాం నాగ చైతన్య సమంత తర్వాత మనసంటే ట్రెండింగ్ అవుతుంది ఏమంటా ఏమో ఏంది మీ మొడుచుంది నేను బి సీదా చెప్తున్నాను రాబాయ్ నాకు పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదు నాది కూడా సేమ్ ఫీలింగ్ మ్యా పెళ్ళ తొక్క మన ట్రెండ్ ఫాలో అవద్దు సెట్ చేద్దాం పాత బస్తీలో రూమ్ తీసుకొని రాత్రి పగళ్ళు అదే పనిగా రచ్చిపోయి విచ్చల విడిగా సహజీవనం చేద్దాం అలసిపోయినా ఆగిపోవద్దు కావాలంటే ఆరు నెలల తర్వాత ఎప్పుడన్నా బోర్ కొట్టేప్పుడు బ్రేకప్ చెప్పుకొని ఎవరు కొంపకాలు వెళ్ళిపోదాం ఏమంటావు మ్యా నాకు పెళ్ళొద్దంది నీతోరా మళ్ళీ గిసువంటి నకరాలు చేసినవో తుకడలు తుకడలు చేసి పొయ్యిల పెడతా ఫోన్ పికప్ చేయట్లేదమ్మా ఇంకొకసారి ట్రై చేయవి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా నాలుగు స్పెషల్ చాయ్ నా బూస్ట్ ఓకే వైఫై లేకుండా వాట్సాప్ పని చేసినట్టుగా ఏంది ఎగ్జైట్మెంట్ కుంప తీసి ధరణి గాని మాట్లాడిందా ఏంది మాట్లాడమే కాదురా అడ్మిట్ చేస్తే ఎక్స్ట్రా డబ్బులు వస్తాయి కదా రేపటి నుంచి కంటిన్యూ చేసుకోవాలి జాలతో ఉంటుందిరా ప్రేమతో కాదు రే పతంజలి ఏదో ఫీల్ తో అంది కదరా అచ్చా నాకు నీది కేవలం కాఫీ పార్టీ నేను ఈ రోజు నైట్ కాక్టైల్ పార్టీ ఇచ్చా కాసుకోండి కాక్టైల్ పార్టీయా దేనికి రా నేను రోజు అనితే వాళ్ళకి న్యూస్ పేపర్ ఇచ్చా కదా దాంట్లో పామ్లెట్లకు బదులు ఈ రోజు లవ్ లెటర్ పెట్టేసినాకరిగా ఈ రోజు అది ఆ లెటర్ చదివి నా ప్రేమకు బానిసైతుంది మీరందరూ నా మందుకు బానిసవుతున్నారు కానీ ఏంది నువ్వు పోసే కోటర్కే నా డాలింగ్ ఫ్రూట్ ఇట్లుంది నా కోసమే

అందరికంటే ముందు నల్లవు సక్సెస్ చూపించా నన్ను కర్రోడు అంటారా మీ కళ్ళల్లో కన్నీళ్ళు దిప్పించారా ఏడు కొండలు కూడా షిరిడి వాసా చూసించాలి ఓపెన్ చేయవా చూసి తట్టుకునే శక్తి ఉందా నువ్వు తెరువురా గుండెలు జాగృత రే శాంత అయిపోగల పట్ర చెయ్ ఫుడ్ డైట్ లో ఉందేమో రే షాకౌగరా నీ తొక్కలలవని నీకు అర్థమయ్యేలా చెప్పింది అంతే ఇదిగో పెట్టుకొని వాసం చూస్కో దొాలి నిక్కల లో చూరారా అవున సడంగ కారు ఆగిపోయింది టాబ్లో పల్తాంలే లొకేషన్ షేర్ చేస్తున్నాను మెకానిక్ ని పంపించు सर बेटा बी केयरफुल। कटेट oh గారు మీరా పేపర్ బాయ్ నువ్వా ఏంటిది మార్నింగ్ పేపర్ మధ్యాహ్నం ఆటో ఈవినింగ్ వ్యాలెట్ పార్కింగ్ అవే అదేం లేదండి మా నాన్నకి రోజు ఉంటా బాగాలేదు అందుకని నేను తీసా కార్ ఏమైందండి ఏదైనా రిపేరా అర్జెంట్ గా మేడ్చల్ రిజిస్టర్ ఆఫీస్ కు వెళ్ళాలి రండి నేను డ్రాప్ చేస్తాను ఆటోలో అంత దూరం ఓకేనా మీకోసం ఎంత దూరం ఓకేనండి రండి ఓకే మంచిది ఫీవర్ కూడా నాకు ఇలా ఫేవర్ చేస్తుందా రవి ఆన్ ది వేలో ఫ్లవర్ బొకే షాప్ దగ్గర ఒకళ్ళు వెళ్తున్నారు ఏంటండి నా ఫ్రెండ్ మ్యారేజ్

షాప్ క్లోజ్ చేసి ఉంది ఇప్పుడు ఎలా పర్లేదండి ముందుకెళ్ళి రై చేద్దాం ఏంటి సడన్ గా అదృష్టం ఆటో అదృష్టం నన్ను ఎక్కుతుంది ఏంట్రా స్టార్ట్ అవే ఏమైంది నా బ్యాడ్ థ్యాంక్ నీ బండికి తాకినట్టుంది వేరే ఆటోలో వెళ్తానులే బాయ్ అయ్యో ఎందుకంటే ఒకనే ఇల్లు మాత్రం అసలు సస్తాలు వచ్చిందిరా కొన్ని బైక్ లో ఇప్పటికెప్పుడు బైక్ ఎలా వస్తుంది ఒక్క నిమిషం అన్నా గణేష్ అన్నా నమస్తే అన్నా నమస్తే బాగున్నా అన్న ఒక చిన్న హెల్ప్ చెప్పు రావి ఒక గంట సేపు నీ బైక్ కావాలి అరే తీసుకోపోతాం మీ ఎండ వచ్చినా వాన టైంకి టైం కి పేపర్ వేస్తాడు నీకు బైక్ చెప్పు తీసుకోపో థ్యాంక్స్ అన్నా సరే సరే ఇలా వచ్చావు మీ అమ్మ కూరగాయల మొక్కలతో పాటు పూల మొక్కలు కూడా పెంచుకోవాలనుకుంటుందా ఏంటి అదే లేదక్క్రెండ్ అర్జెంట్ గా కొన్ని పూలు కావాలి ఏం కావాలన్నా తీసుకో తమ్ముడు ఈ నర్సరీ అనుకో చోటు ఏం చేస్తున్నా అమేజింగ్ ఒరిజినల్ బొకే కన్నా బాగుంది చవి అసలు ఇలా చెట్టుకో పువ్వు కాకుండా అన్ని బ్యూటిఫుల్ ఫ్లవర్స్ ఒకే చెట్టుకొస్తే ఎంత బాగుంటుందో కదా అప్పుడు ప్రతి మొక్క ఒక బొకే అవుతుంది ఓ చాలా చాలా టైం అవుతుంది బాయ్ అండి థ్యాంక్ యూ సో మచ్ బాయ్ కా ఉంటాను అలాగే రవి అదిగో ధరణి వచ్చింది పద హాయ్ గాయ్స్ ఇంటి ఇంత లేటు ఆ స్టోరీ తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తా గానీ ఫస్ట్ మీట్ మిస్టర్ రవి హాయ్ హాయ్ ఏంటి మన ఫ్రెండ్స్ ఎవరు కనిపించట్లేదు అందరూ హ్యాండ్ ఇచ్చారు సాక్షి సంతకం పెట్టాల్సిన సందీప్ గారు కూడా నువ్వు తన్ని సాక్షి సంతకం పెట్టడానికి తీసుకొచ్చినట్టున్నాం ప్లీజ్ కమ్ బ్రో తొందరగా రండి అమ్మా అసలే షుగర్ పేషెంట్ ని లంచ్ కి లేట్ అవుతుంది సారీ అండి దండలు మార్చుకోండి అమ్మా కంగ్రాట్స్ గాయ్స్ థాంక్యూ ఆ పేపర్ మీద సంతకాలు పెట్టండి అమ్మా చెయ్యి రవి ఏమైంది రవి ఐ యామ్ సారీ అండి అమ్మాయి కోసం అమ్మానాలు నేను ముఖ ముఖపరిచయం కూడా లేని నేను సాక్షి సంతకం నాకెందుకు నచ్చట్లేదండి తప్పుగా అనుకో బ్రదర్ పెళ్ళంటే ఇలా దండలు సంతకాలు కాదు కుటుంబాలు జ్ఞాపకాలు అవి గుర్తుపెట్టుకునేలా ఉండాలి కానీ మర్చిపోయేలా కాదు మాకు అలాగే ఉంది కానీ ఇంట్లో ఒప్పుకోపోతే ఏం చేస్తాం తను ఒప్పించిన నాకు నాలుగేళ్ళు పట్టిందని విన్నాను మీకు మరి మీ ఇంట్లో వాళ్ళు ఒప్పించిన ఎన్ని ట్రై చేశారండి ఓ నాలుగు నెలలు నాలుగు రోజులు నాలుగు గంటలు ఓ నాలుగు సార్లు అడుగుంటారు కానీ కంగారు పడే ఇలా నిర్ణయం తీసుకుంటారు మనకు చిన్నప్పటి నుంచి నచ్చినవన్నీ ఇచ్చిన నాన్నలు నచ్చిన వాళ్ళని కూడా ఇస్తారండి కాకపోతే ఓపిక నచ్చేలా చెప్పాలంతే ఓకే అండి మీకు పెద్దగా ఓపిక లేనట్టుంది ధరణి గారు మీ నిర్ణయానికి విలువిస్తున్నారు నేను ధరణి గారికి విలువిస్తాను మా నిర్ణయానికంటే నీ మాటలకు మా పెళ్లి మా వాళ్ళ మధ్య జరుగుతుంది నా సర్వీసులో ఎంతో మంది కుర్రాడని చూశాను కానీ నీలా సంస్కారం ఉన్న కుర్రాడిని మాత్రం చూడలేదయ్యా అలా మ్యూజిక్ వింటూ పుస్తకం ఎలా చదువుతావే మూవీ చూసేటప్పుడు బ్యాక్గ్రౌండ్ స్కోర్ కావాలి కదా చదివింది చాలే మీ నాన్నగా నువ్వు కూడా పరీక్షలకి ప్రిపేర్ చదువుతుంటావు హలో సాంబు అమ్మాయి అవుతున్నట్టుందా కంగ్రాషన్ మీది మ్యారేజ్ కదా నాన్న నీకు చూడగానే నచ్చాడా పెళ్ళైన సంవత్సరం వరకు ఆయన మొహం కూడా ఎలా ఉంటుందో నాకు సరిగ్గా తెలియదు అంటే ఏ ఫీలింగ్ మ్యారేజ్ లేకుండా పెద్దనే పుట్టిన తర్వాతనే ఆయన మీద నిజమైన ఫీలింగ్ కలిగింది అది వయస్సు పాటు పెరుగుతూనే ఉంది నిజానికి ఫీలింగ్స్ ఎప్పుడూ కలుగుంటాయి నాకు తెలియడానికి టైం పట్టింది అంతే సరే సరే పడుకో గుడ్ గుడ్ నైట్ నైట్ తప్పకుండా రా అదిగో అమ్మాయి కూడా వచ్చింది నీవే చెప్పురా హాయ్ సాబ్ అంకుల్ హాయ్ ధరణి హాయ్ గీత హాయ్ కంగ్రాట్స్ ఫర్ ఫెద్ మ్యారేజ్ థ్యాంక్ యూ అమ్మా ధరణి నువ్వు సంగీతకు వచ్చి పెళ్ళేదాకా మా ఇంట్లోనే ఉండాలి సరేనా తప్పకుండా అంకుల్ బాయ్ రా నమస్తే అంకుల్ బాయ్ బాయ్ మా బాయ్ అంకుల్ హే పుస్తకాలు పురుగో హే నా బర్త్డే షాపింగ్ కి వెళ్ళిన నావు ఏం కొన్నావే కోనంతో మనకి ఎక్కడురా ఈ డ్రెస్ ధరణి కొనిచ్చింది ఏంది ధరణి కొనిచ్చిందా ఇది ఇటు చూసాం జాగ్రత్త రే కాకా మన టైలర్ రేంజ్ నుంచి టామీ హిల్ ఫిగర్ రేంజ్ కి కదరా రే అక్షరాలు చూసి అభిమానించిన ఐడియాలు నచ్చిందని ఐదేళ్ళు వెయిట్ చేసిన ఫోన్ ఇచ్చింది బట్టలు కొనిపించింది ఇంకెప్పుడు చెప్తావురా ఏంటి చెప్పేది ఆ పేపర్ బాయ్ ని ప్రేమిస్తున్నావా అవును తన ఫినాన్షియల్ గా పూర్ కావచ్చు కానీ క్యారెక్టర్ లో నాకు తెలిసిన గుర్రాలందరి కంటే రిచ్ అంతలో తనకెప్పుడు కనెక్ట్ అయ్యావే నా ఐడియాలజీకి దగ్గరగా ఉంది అంకుల్ చెప్పమ్మా ఇది న్యూ బుక్ కదా అప్పుడే ఎవరు తీసుకెళ్లారు ఓ అదే అమ్మా పేపర్ బాయ్ రవి తీసుకెళ్లాడు ఈ ప్రపంచంలో ఏ ఇద్దరి ప్రపంచం ఒకేలా ఉండదంటారు కానీ ఆ అక్షరాలు చూసాక మా ఇద్దరి ప్రపంచం ఒకటే అనిపించింది ఆ తర్వాత ఒకరోజు ప్రయాణంలో తన విలువేంటో తనకున్న విలువలేంటో తెలుసుకున్నాను అందుకే తనతో నా లైఫ్ షేర్ చేసుకోవాలని ఫిక్స్ అయ్యాను చెప్తున్నావే ఎల్లుండి తన ఫ్రెండ్ పూర్ణ బర్త్డే ఉందిరా ఆ పార్టీలోనే చెప్దాం గాడు మన రెస్టారెంట్ల మీద పడి తగేపించాడు రావన్యూ తీర్చుకోవడానికి ఇదే కరెక్ట్ టైం

ఎరా సర్పం పార్టీ ఎట జరుగుతుందిరా ఓర్ని మా నెలల్లో పెళ్లిళ్ళు కూడా ఇలా జరగకపోతరా అవునా ఇంతకీ దర్ని చెప్పినావరా చెప్పాలంటే కొంచెం టెన్షన్గా గా ఉందరా తోడుగా మీరు వచ్చింటే బాగుండేది ఆ బండది పిలవకుండా మేమేట వచ్చాం అమ్మాయి ముందెళ్ళి ధైర్యంగా చెప్పు పో సరే సరే అది వచ్చాడు నువ్వు ఇంపార్టెంట్ గెస్ట్ అంటే నేను ఎక్కడో ప్రెసిడెంట్ అయితే ఊహించుకున్నాను మన పేపర్ బాయ్ కదా ఈ డ్రెస్ లో చాలా బాగున్నారు కదా కోసం వెయిటింగ్ నాకు తెలుసు కానీ మీరు మాకు దొరికేదే ఇలాంటి బర్త్డే పార్టీలకు అందుకని నాలుగు ముక్కలు మాట్లాడుకుందాం ఈ ఏజ్ లో అట్రాక్షన్స్ ఎక్కువ ప్రేమలు ఎక్కువే ఒక ఫుడ్ ఇన్స్పెక్టర్ గా నేను మీ అందరికీ చెప్పేది ఒక్కటే ఫుడ్ లోనైనా ప్రేమలోనైనా క్వాలిటీ కంట్రోల్ చాలా ఇంపార్టెంట్ ఎవరితో పడితే వారితో ప్రేమలో పడకండి వాళ్ళ శానిటేషన్ ఏంటి అడల్టరేషన్ ఏంటి కంటామినేషన్ ఏంటి అని అన్ని క్వాలిటీస్ చూసుకోవాలి అప్పుడే ఫుడ్ డైజెషన్ అవుద్ది ప్రేమ సక్సెస్ అవుద్ది హ్యాపీ ఏంటే పూర్ణ లో పడ్డావా మీ డాడీ క్లాసులు తీసుకుంటున్నాడు మనకు అసలు ఫుడ్ గురించి తప్ప ప్రేమ గురించి తెలియదే అసలు ప్రేమ అంటే ఏంటి అంటే ప్రేమించడం మా అంటే మార్చేయడం అది మీలాంటి వాడికిరా రవి నువ్వు చెప్పు ప్రేమంటే ఆక్సిజన్ లాంటిది అది కనిపించదు